ఎస్ఎస్ రాజమౌళి తెరకెక్కించిన త్రిబుల్ ఆర్ తరువాత తారక్, చరణ్లు గ్లోబల్ స్టార్లుగా ఎదిగారు. అప్పటి నుంచి వాళ్ళ నెక్స్ట్ ఫిలిమ్స్ ఇంకెంత అద్భుతంగా ఉండబోతాయని ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. కొరటాల శివాతో దేవరా, ప్రశాంత్ నీలుతో ఒకటి, హృతిక్ రోషన్తో వార్ టూ సినిమాలతో ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. కానీ ఆ తర్వాత వచ్చిందే ఒక డౌట్, prashanth neel ఎన్టీఆర్ సినిమా ఉందా, ఆగిపోతుందా, అదేంటి బాబోయ్ అంత మాట అనేశారు అనుకుంటున్నారు కదా. మరి ఈ ఏడాది నుంచి ఉలుకు పలుకు లేకుండా ఉంటే అనుమానాలు రావా? ఇదే అనుమానం కూడా టీంకి వచ్చింది. అందుకే ఎన్టీఆర్ బర్త్డే అప్డేట్ అంటూ ఒక ట్వీట్ ఇచ్చింది. అందులో అసలు విషయం చెప్పేసింది. త్రిబుల్ ఆర్ తరువాత టెక్నికల్గా సౌండింగ్ ఉన్న సినిమాలకే ఓటేస్తున్నారు తారక్. ఈ క్రమంలోనే దేవరా కోసం పూర్తిగా హాలీవుడ్ టెక్నీషియన్స్తో పనిచేస్తున్నారు. ఆ తరువాత ఆయన ముఖర్జీ, ప్రశాంత్ నీల్ లైన్లో ఉన్నారు. ఇక్కడ అసలు ట్విస్ట్ ఉంది. prashanth neel తన సినిమాపై కొన్నేళ్లుగా ఏ సౌండు చేయలేదు. త్వరలోనే సలార్ టూతో బిజీ కాబోతున్నారు prashanth neel. మరోవైపు తారక్ కూడా దేవరా పార్ట్ వన్తో బిజీ అవుతున్నారు. ఆ తర్వాత వార్ టూ చేస్తున్నారు. నెల రోజులుగా వార్ టూతోనే బిజీగా ఉన్నారు తారక్. ప్రస్తుతం టర్కీలో ఉన్న ఎన్టీఆర్ వచ్చాక దేవరాను పూర్తి చేయనున్నారు. దేవరా టూ మొదలు కానుంది. ఇవన్నీ అయ్యేలోపు సలార్ టూ పూర్తి చేయాలని చూస్తున్నారు prashanth neel. Prashanth neel ఎన్టీఆర్ల సినిమా షూటింగ్ ఆగస్ట్ నుంచి మొదలవుతుంది. వార్ టూ, దేవరా టూ పూర్తి చేసే సమయానికి సలార్ టూ కూడా పూర్తి చేయడంతో పాటు ఎన్టీఆర్ థర్టీ వన్ స్క్రిప్ట్ కూడా సిద్ధం చేయాలని చూస్తున్నారు నీల్. ఒకవేళ ఆగస్ట్ నుంచి షూట్ మొదలైనా తారక్ జాయిన్ అవ్వడానికి మాత్రం చాలా టైం పడుతుంది. మొత్తానికి చూడాలి ఈ ప్రాజెక్ట్ ఎలా ఉండబోతుందో.